మంత్రి ఉండి ఆయన ఆదర్శుడు. అదే పద్ధతిలో ఇప్పుడు ఇక్కడ కూడా బీసీలకు సంబంధించి ఒక ప్రత్యేకమైనటువంటి ఇవన్నీ అయిన తర్వాత మీరు ఏ ఏ అంశాల్లో ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఎందుకంటే అంశాల్లో ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఎందుకంటే అంశాల్లో ఇప్పుడు కొన్ని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉన్నాయి, ఇంకా ఇప్పుడు పరిశ్రమల్లో రిజర్వేషన్ కావాలంటున్నారు. ఎందుకంటే రాను రాను కార్పొరేట్ సెక్టార్లు పెరిగిపోతూ ఉన్నాయి, ప్రభుత్వ రంగం లేదు, ఇప్పుడు ప్రభుత్వ రంగం తగ్గిపోతూ ఉంది. ఈ విధంగా ఇవన్నీ ఒక అనుభవం కలిగినటువంటి సామాజిక ఎకనామికల్గా అనుభవం కలిగిన వాళ్ళని, అలాగే బీసీ సంఘాల పేరుతో పోరాటం చేస్తున్న వాళ్ళని, అన్ని పార్టీల వాళ్ళని కలిపి కూర్చుని రిజర్వేషన్లు ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎవరికి పెట్టాలి.